నమస్తే, నేను మహదేవ్. ఈరోజు తెలుసుకుందాము.
ఈశ్వరిభాయ్ పటేల్ కమిటీ నైన్టీన్ సెవెంటీ సెవెన్. భారత ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ సెవెన్ జూన్లో గుజరాత్ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అయిన ఈశ్వరిభాయ్ జె పటేల్ అధ్యక్షులుగా సెకండరీ స్థాయి విద్యా కోర్సులు, సిలబస్లు, పాఠ్య పుస్తకాలను సమీక్షించడానికి గాను ఒక కమిటీని నియమించారు. కమిటీ సమీక్షించిన అంశాలు కింది విధంగా పేర్కొనడం అనేది. మొదటిది, ఎన్సిఆర్టి గుర్తించిన దశల వారీ, విషయాల వారీ లక్ష్యాలను సమీక్షించడం. రెండవది, ఎన్సిఆర్టి సిద్ధం చేసిన సిలబస్ను, పాఠ్య పుస్తకాలను సూక్ష్మంగా పరిశీలించటం. Number three, nineteen seventy seven నుంచి అమలులో ఉన్న వివిధ స్కీములను వివిధ విషయాల అధ్యయనానికి నిర్దేశించిన కాల పరిమితిని సమీక్షించడం. ఈ కమిటీ సమర్పించిన ముఖ్యమైన సిఫారసులు ఈ విధంగా ఉన్నాయి. కరికులం, సిలబస్ నిర్మాణ ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వాలకు, స్థానిక సంస్థలకు, విద్యా బోర్డులకు స్వేచ్ఛ ఉండాలని, దాని ద్వారా స్థానిక అవసరాలకు అనుగుణంగా ప్రణాళిక రచన, నిర్వహణకు అవకాశం లభిస్తుందని కమిటీ భావించింది. రెండవ సిఫారసు, కమిటీ సిఫారసు చేసిన స్కీములో మానవీయ శాస్త్రాలు అంటే హ్యూమనిటీస్, రెండోది విజ్ఞాన శాస్త్రాలు సైన్సెస్, సాంఘికంగా ప్రయోజనం కల ఉత్పత్తిదాయక కృషి ఎస్యుపిడబ్ల్యూ అనే అను మూడు అంశాలు కీలకమైనవి. మూడవ సిఫారసు, ఎస్యుపిడబ్ల్యూతో పాటు సమాజ సేవా కార్యక్రమాలకు పాఠశాల కరికులంలో ప్రముఖ స్థానం కల్పించాలని సూచించింది. వీటికి ఒకటి నుండి ఐదు తరగతి వరకు ఇరవై శాతం సమయాన్ని టైం టేబుల్లో కేటాయించాలని, ఆరు నుండి పదివ తరగతి వరకు వారానికి ముప్పై రెండు గంటల వ్యవధిలో ఆరు గంటల సమయాన్ని ఎస్యుపిడబ్ల్యూకి కేటాయించాల్సిందిగా సిఫారసు చేసింది. ఈ సంపూర్ణ విషయానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ సబ్జెక్ట్ అధిక ప్రాముఖ్యతను కల్పించి సర్టిఫికేట్ ప్రదానంలోనూ పరీక్షలోనూ తగిన స్థానాన్ని కల్పించాల్సిందిగా సూచించింది. పాఠశాల కరికులంలో భాషా స్థానం ప్రాధాన్యతకు సంబంధించి కొఠారి కమిషన్ చేసిన సిఫారసులనే ఈ కమిటీ సమర్థించింది. నెక్స్ట్ సిఫారసు, ఈ సంఘం ఒకటి నుంచి ఐదు తరగతి వరకు ప్రత్యేకంగా కింది సిఫారసులు చేసింది.
ప్రాథమిక స్థాయిలో పిల్లలు రెండున్నర నుంచి మూడు గంటల కంటే ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితమైన టైం టేబుల్ ఏర్పాటు విద్యాపరంగా ఆరోగ్యవంతమైనది విధానం కాదు. భాషకు తప్ప ఒకటి నుంచి రెండో తరగతి వరకు పాఠ్యపుస్తకాలు అవసరం లేదు. మూడు నుంచి ఐదో తరగతి వరకు భాష, గణితం, పరిసరాల విజ్ఞానానికి ఒక్కొక్క పాఠ్యపుస్తకాన్ని మాత్రం సూచించింది. ఉపాధ్యాయులకు బోధన గైడ్లు, బోధనోపకరణాలు అవసరం. ఇంటి పని హోంవర్క్ ఐదో తరగతి వరకు ఇవ్వవలసిన అవసరం లేదని, పాఠశాలలోనే స్వయం అధ్యయనానికి ఎక్కువగా అవకాశం కల్పించాలని సూచించింది. ఖచ్చితమైన పాఠశాల విద్యా సంవత్సరం అకాడమిక్ ఇయర్ ప్రాథమిక దశలో అవసరం లేదని, విద్యా సంవత్సరం స్థానిక అవసరాలకు అనుగుణంగా ఉండాలని సిఫారసు చేసింది. పాఠ్యపుస్తకాల తయారీలో, బోధనోపకరణాల తయారీలో ఎన్సీఈఆర్టీ దృష్టిని కేంద్రీకరించాల్సిందిగాను, బోధన పద్ధతులు లేదా బోధన సామాగ్రి ముద్రణ రాష్ట్ర ప్రభుత్వాలు, విద్యా బోర్డులు, ఇతర విద్యా ఏజెన్సీలు చేపట్టవచ్చని పేర్కొంది. పాఠశాల ప్రధాన స్రవంతిలో చేరడానికి నియత, అనియత పద్ధతులను అవలంబించాలని, తద్వారా మధ్యలో బడి మానేసిన పిల్లలు అవసరమైన స్థాయి వరకు విద్యను అనియత పద్ధతిలో నేర్చుకొని వీలైన స్థాయిలో ప్రధాన విద్యా స్రవంతిలో చేరడానికి అవకాశం కల్పించడానికి బహువిధ ప్రవేశావకాశాల విధానాన్ని సిఫారసు చేసింది. సృజనాత్మక ప్రక్రియలకు, ప్రయోగాలను, పరిశోధనలను చేపట్టడానికి పాఠశాలలకు కావలసిన వసతులు కల్పించాలని, ఈ కల్పించాల్సిన అవసరాన్ని కమిటీ నొక్కి చెప్పింది.